పిల్లలు ఎలాగో లేరు కదా, కాబట్టి ముందు నువ్వు పిల్లలు పొందడానికి పుత్రకామేష్టి చెయ్యి. పుత్రకామేష్టి యాగం ఎవడు చేసినా దేవతలు వస్తారు, పూర్వపాపాన్ని పరిగణలోకి తీసుకోరు. ఆ యజ్ఞం చేసి పిల్లవాడిని కనగానే యజ్ఞములోకి వచ్చిన దేవతల దర్శనం వల్ల నీ పూర్వజన్మ నాస్తికవాదం యొక్క పాపం పోతుంది. అప్పుడు నువ్వు మళ్ళీ యజ్ఞములు చేస్తే దేవతానుగ్రహం పొందుతావు, సంతానం పొందినట్టుంటుంది, పుత్రకామేష్టి వల్ల దేవతానుగ్రహం పొందినట్టుంటుంది. కాబట్టి నువ్వు పుత్రకామేష్టి చేయమనగానే మహానుభావులైన ఋషుల్ని పిలిపించి వారందరినీ ఆధ్వర్యులుగా పెట్టుకుని ఈయన పుత్రకామేష్టి యాగం చేశాడు. ఆ యాగం చేస్తున్నప్పుడు దేవతలు వచ్చారు. రాగానే ఈయన దేవతల్ని మా మామగారు లాంటి బలమైన కొడుకునివ్వండి అన్నట్టు. అక్కడ కూడా కర్మయోగం అంటారు. దేవతలు కనపడితే ఏ విష్ణువు లాంటి కొడుకునో మహాత్ముడో కోరుకోవాలిగా. ఈయన కర్మగాలి ఆ మామగారు కూడా ఆ యజ్ఞానికి వచ్చాడు. మామగారు యజ్ఞానికి వస్తే నాలాంటి మామగారు అయితే పర్వాలేదు, కానీ వచ్చినోడు మృత్యుదేవత. అందుకని ఆ మృత్యుదేవతను చూడగానే ఈయన బుర్ర కొంచెం చలించినట్టయి, ఆ మృత్యుదేవత మా మామగారు ఉన్నారే ఆయన లాంటి బలము కలిగిన ఆయన లాంటి బుద్ధి కలిగిన కొడుకునిమ్మన్నాడు. వెంటనే యజ్ఞపురుషుడు యజ్ఞగుండంలోంచి లేచి ఓ బంగారపు పాత్రతో పాయసం ఇచ్చి, ఈ పాయసం నీ భార్య తాగితే అచ్చం మీ మామగారి పోలికలున్నవాడు బుద్ధులున్నవాడు కొడుకు పుడతాడు అచ్ అని మాయమైపోయాడు. ఈ పాయసాన్ని భార్యకి ఇస్తే ఆవిడ గడగడ తాగేసింది. పోనీ అప్పుడైనా పాయసం తాగేటప్పుడు దేవుడికి నివేదన పెట్టడం కళ్ళకద్దుకోవడం లేదట. దశరథుడి భార్యలు ఎంతో పవిత్రంగా తాగారు స్నానం చేసి. ఈవిడ కంగారు పడి ఇదంతా మృత్యు మహిమ ఇంతెందుకు, వాళ్ళ నాన్నగారు కనబడగానే తడబడిపోతూ ఈ పాయసం తాగింది. వెంటనే గర్భం ధరించింది. గర్భం ధరించి 6 నెలలలోనే కొడుకుని కన్నదట. ఎవడైనా 12 నెలలకో 10 నెలలకో కండం చూసాం, కానీ ఆవిడ 6 నెలలకే కొడుకుని కన్నది. ఆ కొడుకు మహాభయంకరాకారుడు, బలవంతుడు పుట్టుకొచ్చాడు. వాడికి వేణుడు అని పేరు పెట్టారు. అంటే వేళ నిండకుండా పుట్టాడు కనుక వేణుడు అని పేరెట్టారు. వాడు చిన్నప్పటి నుంచిట పరమ బలవంతుడు. తాతగారి పోలికలు వచ్చాయి, మాతామహుడి పోలికలు వచ్చాయి. సబాలయేవ పురుష మాతామహమనువ్రత. వ్యాసులు వారు చెప్పారు ఈ శ్లోకంలో, మాతామహం అనువ్రత, తాతగారిని అనుకరించాట. మా తాతగారు ఎవరికైనా ఆయువు తీరగానే ప్రాణం తీస్తాడు, నేను ఆయువు తీరకుండానే ప్రాణం తీస్తా, తాతగారి కంటే 7 ఆకులు ఎక్కువ చదువుతాను అనుకున్నాడు. అందుకని చిన్నప్పుడే వాడు ఏం చేసేవాట, భయంకరమైన కృత్యాలు మొదలుపెట్టి ఆటలాడుకుంటున్న పిల్లల నెత్తి మీద బ్యాట్ పెట్టుకొట్టి చంపేసేవాడు. వాళ్ళ నెత్తి మీద కర్ర పెట్టుకొట్టి చంపేయడం, ఈడ్చుకుపోవడం, కాళ్లతోటి మెడ మీద వేసి ఒక తొక్కు తొక్కడం. చంటి పిల్లలు ఉంటారు కదా వాడి వయస్సు వాళ్ళని కింద పడగొట్టి మెడ మీద కాలెట్టు ఒక తొక్కు తొక్కి చంపేయడం, వీళ్ళని తీసుకెళ్ళి నదిలో పారేసి చంపడం, ఇలా చేసేట. వాడు 5 ఏళ్ల వయస్సు వచ్చేసరికి 60,000 మందిని చంపాడు చిన్నపిల్లల్ని.
అధర్మాంసోద్భవం మృత్యుం తేనాభవదధార్మిక అని. అలాంటి చింతని చేకూర్చి పెట్టే పుత్రులు శత్రువులు కాక మిత్రులా అనుకుని ఒక రోజున భార్యకి చెప్పకుండా, కొడుక్కి చెప్పకుండా, ప్రజలకి చెప్పకుండా, ప్రజలు తిట్టుకుంటున్న తిట్లు వినలేక రాత్రికి రాత్రి రహస్యంగా వెళ్ళిపోయి కొండ గుహల్లో తపస్సు చేసుకుని శరీరం విడిచిపెట్టాడు. పాపం మంత్రులు పౌరులు ఈ రాజుగారి కోసం ఎంత వెతికారో, ఎక్కడ వెతికినా కనపడలేదట ఆయన. చివరికి వచ్చి వెనక్కి తిరిగి వచ్చి, అమ్మా సునీత, మహారాజు గారి దర్శనం కాలేదనగానే ఇంకెక్కడవుతుందిలే, ఆయనకి పిచ్చెక్కి పారిపోయాడు అనుకుంది పాపం ఆవిడ. ఈలోపు ఏం జరిగింది, ఎప్పుడైతే రాజు లేడో రాజ్యం అల్లకల్లోలం అయిపోయింది. కొత్తగా రాజు లేడు, ఉన్న రాజు పోయాడు, దొంగలు పెరిగిపోయారు. దొంగల వల్ల ప్రజలకి చాలా ఇక్కట్లు వచ్చాయి, యజ్ఞాలు పాడైపోయాయి. దాంతో యజ్ఞములు జరగవు, స్త్రీలకి పిల్లలకి రక్షణ చేయక బుద్ధి మారపోతుందా? కొంతమంది పెళ్లికి ముందు రాజు ఉండాలి కదా, అసలు బొత్తిగా గవర్నమెంట్ లేని దానికంటే దరిద్రపు గవర్నమెంట్ ఉన్నా చాలు కదా. అంచేత వీడిని ప్రభువుని చేద్దామని వాడిని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టి కిరీటం పెట్టి అభిషేకించారు. చెప్పానుగా, అసలే వీడు క్రూరుడు, ఇప్పుడు చక్రవర్తి కూర్చున్నాడు భూమండలానికి. ఇంకా వాడు రాజవగానే మొట్టమొదటి చాటింపు ఏం వేశాడో తెలుసా? నయష్టవ్యం నదాతవ్యం నహోతవ్యం ద్విజా క్వచిత్ ఇతిన్యవారయద్ధర్మం భేరీ ఘోషేణ సర్వశః. యథాతథంగా అందంగా పోతన గారు ఈ శ్లోకానికి పద్యం రాశారు సంస్కృతంలో. నా యష్టవ్యం నా హోతవ్యం అదాతవ్యం ఓహో రూపాయలే అంటే వీళ్ళంతా వెళ్ళేవారు. ఇప్పుడు అవన్నీ పోయాయి. పూర్వం అలా డముకే మా చిన్నప్పుడు కూడా సంత వచ్చాము. నా దాతవ్యం నా హోతవ్యం అంటే యజ్ఞం చెయ్యరాదు, దానం చెయ్యకూడదు, యజ్ఞంలో నెయ్యి పొయ్యకూడదు, చెరువు వెయ్యకూడదు. ఇదిగో విప్రులారా, సోమరిపోతులే యజ్ఞములనే పేరుతో డబ్బు సంపాదిద్దాం అనుకుంటున్నారేమో, జాగ్రత్త. యజ్ఞాలు చేశారా మీ తలకాయలు తీసేస్తాను. నా లోకంలో నాస్తికవాదమే, పక్కా పచ్చి కమ్యూనిస్టులం మేము అన్నాడు వాడు. ఆ రోజుల్లో కూడా ఇలాంటి దౌర్భాగ్యులు ఉన్నారు. ఈ విధంగా వాడు అలా భేరీ వేయించగానే దేవతలు తెల్లబోయారు. ఇక్కడ యజ్ఞాలు జరగకపోవడం వల్ల దేవతలకు ఆహారం వెళ్ళదు కదా. యజ్ఞాలు జరిగితే ఈ ఆహారం దేవతలకు వెడుతుంది. నెయ్యంతా ఇంద్రాయ స్వాహ అంటే ఇంద్రుడికి వెడుతుంది. ఇప్పుడు దేవతలకు ఆహారం లేదు, వాళ్ళు చిక్కిపోయారు. దాంతో వర్షాలు కురవలేదు, కరువు మొదలైపోయింది. దాంతో ఋషులు కంగారు పడ్డారు. స్వరూపుడివి విష్ణువు కాకపోతే పదవి రాదు, కాబట్టి నువ్వే విష్ణువు అన్నారు. పదవిలో ఉన్న విష్ణువు నేను, విష్ణువు నేను నాకు దానం చేయడం మాని, నాకు నైవేద్యం పెట్టడం మాని, నా కోసం యజ్ఞం చేయడం మాని, నాకు దండలు వేయడం మాని, విగ్రహాల పూజ చేస్తారేం, విగ్రహారాధన చేస్తారేం అన్నాడు ఆయన. ఈ రోజు నుంచి నన్నే పూజించండి, నా నెత్తి మీదే కిరీటం, నాకే పువ్వులు, నా పాదాలకే అభిషేకం, నాకే నైవేద్యం, నన్ను కూర్చోబెట్టి దాంతో వాళ్ళకి మండిపోయింది. ఈ అండి నాకు వీలుంటే తింటాను, లేదా మీకు పెడతాను అనగానే, మహారాజా ఇంకొకసారి ఆలోచించు అన్నారు వాళ్ళు. ఆలోచించమన్నారా, మిమ్మల్ని చించేస్తానన్నాడు. దాంతో వాళ్ళకి మండిపోయింది. ఈ మూర్ఖుణ్ణి క్షమించకూడదనుకుని అందరూ కలిసి తమ కమండల జలం చేత్తోకి తీసుకుని మృత్యుంగృహీత అని చల్లారు. ఢామ్ అని చచ్చిపోయాడు ఒక దెబ్బకి వాడు. కాబట్టి మహానుభావులైన ఋషులకు కోపం వస్తే నీళ్లు చల్లితే చచ్చిపోతారు. మళ్ళీ వేరే ఇంకెక్కడి నుంచి ఆయుధం ఎక్కర్లా, మిగతా మతాలకు మళ్ళీ బాంబులు పెట్టక్కర్లా. సరైన తపశ్శక్తి ఉన్నవాడు నోటితో ఒక్క ముక్కంటే ఢామ్ అని చచ్చిపోయారట వాళ్ళు. వచ్చారు చచ్చిన వాడిని తగలబెట్టడానికే అంది. లేదమ్మా, వాడి నుంచి కొత్త వాడిని సృష్టిస్తాం, వాడు కూడా నీకు కొడుకే అవుతాడు అనగానే సంతోషపడి, అయితే వీడి శరీరము నుంచి మరొక ప్రాణిని సృష్టించండి అంది. అప్పుడు వాళ్ళు ముందు ఏం చేశారు, తొడని చిలికారు. ఆ తొడలో ఇంత సన్నని కవ్వం పట్టుకొచ్చి ఆ కవ్వాన్ని తొడలో గుచ్చి పెరుగు చిలికినట్టుగా గిర్రును చిలికి మంత్రాలు చదివారు. కానీ పాపాత్ముడు అవడం వల్ల వాడు ఇంకా వాడి పాపం పోకపోవడం వల్ల ఈ దుర్మార్గుడు ఈ బ్రాహ్మణ శాపానికి గురి చావడం వల్ల ఘోర నరకంలో ఉన్నాడు. అటువంటి వాడి శరీరం నుంచి ముందెప్పుడూ పాపాలే పుడతాయి. అందువల్ల తొడలోంచి నల్లని శరీరంతో, పొట్టి చేతులతో, పొట్టి కాళ్లతో, పెద్ద పొట్టతో, నెత్తి మీద ఏకలతో ఒకడు పుట్టాడు. వాడు భయంకరాకారంగా ఉన్నాడు. వాడు జుట్టు ఎర్రగా రాగి. వాళ్ళు ఏం చేశారు, నిషీద అంటే కూర్చో కూర్చో అన్నారు. నువ్వేం చేయకుండా ఉంటే చాలు, నీ రూపము నిన్ను చూస్తే మాకు భయం వేస్తుంది, మీ చచ్చిపోయిన మీ నాన్నలాగే నువ్వు కూడా పాపాలు చేస్తావేమోనని భయం, అందుకని ఏమీ చేయకుండా నిషీద అంటే కూర్చో అనగానే, ఓహో అయితే నా పేరు నిషాదుడు అన్నమాట. నిషీద అనగానే వాడు నా పేరు నిషాద అనుకుని, మీరు కూర్చోమన్నా కూర్చోనుగా అడవికి పోతున్నా అని అడవిలోకి పోయి జంతువులు వేటాడుకుంటూ అప్పటి నుంచి నిషాద కులాన్ని సృష్టించాడు. వాళ్లే నిషాదులు అనే పేరుతో అడవిలో వేటతో బతికేటటువంటి బోయేవాళ్ళు అయిపోయారు. ఇక ఆ తర్వాత చేతులు చిలికారట వీళ్ళు. ఈ పాపం ఎప్పుడైతే పోయిందో వీడి శరీరం ఈ ఋషుల యొక్క స్పర్శ వల్ల పవిత్రమయ్యింది. ఎంతో పూర్వం ఆ పాపాత్ముడి శరీరం చాలా దరిద్రపు శరీరం, ఎందుకని శాపానికి గురయ్యాడు గనక. కానీ వీళ్ళు కవ్వం పుచ్చుకుని వాడిని ముట్టుకోవడం వల్ల కొంత పాపం పోయింది. ఇప్పుడు శరీరం శుద్ధి అయ్యింది. ఆ శుద్ధైన శరీరం దగ్గరకు వచ్చి కుడి చేతిని ఎడమ చేతిని మంత్రజలం చల్లి ఇటు ఇటు కవ్వం పెట్టి చిలికారు. కుడి చేతి వైపు నుంచి అన్ని కుడి చేతిని ఎడమ చేతిని మంత్రజలం చల్లి ఇటు ఇటు కవ్వం పెట్టి చిలికారు. కుడి చేతి వైపు నుంచి అందమైనటువంటి పురుషుడు పుట్టాడు. ఎడమ చేతి నుంచి ఒక స్త్రీ పుట్టుకొచ్చింది. అదిగో ఆ కుడి చేతి నుంచి పుట్టినటువంటి వాడికి పృథుత్వం వల్ల, అంటే చిలకడం వల్ల పుట్టడం వల్ల పురుథువు అని పేరు పెట్టారు. వైన్యుడు, వేనుడి కొడుకు కనుక వైన్యుడు, చిలకటం వల్ల పుట్టడం వల్ల పృథు చక్రవర్తి, విష్ణుమూర్తి యొక్క అంశతో పుట్టాడు ఆయన విష్ణుమూర్తి. ఎడం వైపు నుంచి బంగారపు రంగుతో లక్ష్మీదేవి తన కళ్ళతో పుట్టుకొచ్చింది. ఆవిడ లక్ష్మీదేవి అన్నమాట. ఈ విధంగా పృథు చక్రవర్తి లక్ష్మీదేవితో కలిసి పుట్టాడు. ఈ ఇద్దరికీ పెళ్లి చేసి మీరిద్దరూ విష్ణువు లక్ష్మి, మీరు ఈ భూమండలాన్ని ధర్మబద్ధంగా పరిపాలించండి అనగానే వెంటనే దేవతలంతా పరుగు పరుగునొచ్చి విష్ణుమూర్తి తన కళ్ళతో అంశతో పుట్టట అని ఆ దంపతులు పుట్టి పావు గంట కాలేదు, మీరు నన్ను స్తుతిస్తున్నారు, మీరు స్తోత్రాలు ఎవరిని చెయ్యాలి? మంచి పనులు చేసిన వాణ్ణి, ధర్మాత్ముణ్ణి. అసలు నేను ఎవరినో నాకే